పక్కన ఉపరాష్ట్రపతి ఎందుకు రాజీనామా చేశాడు, ఎట్లా రాజీనామా చేశాడు, దాని వెనకాల ఎవరు కుట్ర ఉంది, ఇట్లాంటి చర్చలన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, ఐఎన్డీఏ కూటమి చేస్తూ కాలక్షేపం చేస్తుంటే ఆ డిబేట్ ఈ డిబేట్ అని చెప్పేసి ఇంకో పక్కన ఎన్నికల సంఘం తన పని తను చేసుకుపోతుంది, నోటిఫికేషన్ ఇచ్చి పడేసింది. అంటే అత్యంత వేగంగా జరగబోతుంది. మేబీ ఈ సెషన్స్ అయిపోయే లోపే ఉపాధ్యాయ వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక జరిగిపోయేటట్టు ఆ ప్రభుత్వం ఈజీగా సక్సెస్ అవుతుంది. 422 ఓట్లు ఉన్నాయి వాళ్ళకి ఆల్రెడీ, కావాల్సింది 390 ఏమో కావాల్సి ఉంది. కాబట్టి ఈజీగా పని అయిపోతుంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక అన్నటువంటి బీజేపీ ఎవరిని తలుచుకుంటే అది మ్యాక్సిమం ఎన్డీఏ భాగస్వామి పక్షాలకైతే ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే రాజ్యాంగబద్ధ పదవుల్లో లోక్సభ స్పీకర్ కానీ రాజ్యసభ చైర్పర్సన్ కానీ వాళ్ళ చేతుల్లో ఉండాలి. రాజ్యసభ చైర్పర్సనే ఉపరాష్ట్రపతి అవుతారు. కాబట్టి అది మిత్రపక్షాల కూటమికి ఇచ్చే ధైర్యం చేస్తుందా అంటే నాకు తెలిసి అయితే అనిపించట్లేదు. మరి ఏం జరుగుతుందనేది చూడాలి. ఓవరాల్గా ఎవరి గోల ఎట్లున్నా సరే.